ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు పంపించిన ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా మన సాయి సందేశాలన్నీ కూడా ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీ విలువైన టైం కేటాయించి ఒక లైక్ చేసి మమ్మల్ని ఆదరించండి. ఇంక ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, చింతించకు. అనుకున్న పనులు అవ్వక, కోరుకున్న కోరిక నెరవేరక నువ్వు ఎంతలా సతమతమైపోతున్నావో నాకు తెలుసు. నువ్వు మొక్కని దేవుడంటూ లేడు. ప్రతి దేవుడికి కూడా నువ్వు ఎంతగానో మొక్కుతున్నావు. కానీ నువ్వు కోరిన కోరికలు ఎటువంటి స్వార్థం లేదు. కానీ ఎందుకు నా కోరిక నెరవేరడం లేదు అన్న ఆలోచన నీలో చాలా బాధాకరాన్ని ఇస్తుంది. అసలు ఎందుకు, నేను ఏం చేశానని? అందరి జీవితాలు బాగున్నాయి, అందరూ కోరుకున్నవి కూడా జరుగుతూ ఉన్నాయి కదా. నేను ఎవరికి ఎటువంటి అన్యాయం అనేది నేను చేయలేదు. కానీ నా జీవితంతోనే ఆ దేవుడు ఎందుకు ఆడుకుంటున్నాడు? నేను ఎవరికి ఏ పాపం చేశాను? నాకు తెలిసి నేను ఎటువంటి పాపం చేయలేదు కదా. మరి నాకు ఎందుకు ఇన్ని కష్టాలు తెచ్చి పెడుతున్నాడు ఆ దేవుడు? నేను మొక్కని దేవుడు అంటూ లేడు. ఇంతమంది దేవుళ్ళు ఉండగా ఒక్క దేవుడు కూడా నాకు ఎందుకు కరుణించడం లేదు? నేను ఎటువంటి పాపం చేశాను? ఒకవేళ నేను పాపం చేసుంటే అది ఆ పాపం ఏమిటో అది నాకు సరిదిద్దుకునే అవకాశం కూడా నాకు తెలియచేయాలి కదా. తెలియని తన బిడ్డల్ని సరైన మార్గంలో నడిపించుకోవాల్సిన బాధ్యత కూడా మీదే కదా బాబా అని అనుకుంటున్నావు కదా బిడ్డ. అవును, మాదే. అందుకే నువ్వు తెలియక చేసిన ఆ పొరపాటు ఏమిటో ఆ పొరపాటుని సరిదిద్దుకుని సరైన మార్గంలో సరైన దారిలో ఎలా వెళ్ళాలో నీకు నేను చెప్తానమ్మా. నువ్వు అదే విధంగా వెళ్ళావంటే నువ్వు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీకు తెలియకుండానే ఒక్క పొరపాటు చేస్తున్నావు. దానివల్ల నువ్వు కోరుకున్నది జరక్క, అనుకున్న పనులు నెరవేరక నువ్వు ఎంతలా సతమతం అయిపోతున్నావో నాకు తెలుసు. ఇంకా నీ బాధ చూడలేకే నీ ముందుకు వచ్చాను. ఇంతకు ముందు కూడా నీవు చేసిన తప్పు ఏమిటో నీకు నేను తెలియజేశాను. కానీ నా బిడ్డవి, నీకు సరిగ్గా అర్థం కావడం లేదు. అందుకే మళ్ళీ నీ ముందుకు వచ్చాను.
నీకు తెలియకుండా నువ్వు చేసిన తప్పు, ఆ పొరపాటు ఏమిటో ఇప్పుడు ఈ చిన్ని కథ రూపంతో నీకు నేను తెలియజేస్తాను బిడ్డ. నీకు ఏమాత్రం నా మీద నీకు నమ్మకం, భక్తి, విశ్వాసం ఉన్నా ఈ సాయి సాయి అని నామ స్వరం జపిస్తూనే ఈ కథ నువ్వు విను. ఈ కథ వినేలోపు నీకు తెలియకుండా నువ్వు చేసిన ఆ చిన్ని పొరపాటు ఏమిటో తెలుసుకొని దాన్ని నువ్వు సరిదిద్దుకునే అవకాశం నీకు నేను ఈ సందేశం ద్వారానే తెలియచేస్తున్నాను. వెంటనే నువ్వు దాన్ని సరిదిద్దుకో. తప్పకుండా నీ జీవితంలో కొత్త వెలుగు వస్తుంది. ఈ సాయి మీద నమ్మకం ఉంటేనే విను బిడ్డ. అపనమ్మకంతో ఏ పని కూడా చెయ్యొద్దు. కేవలం నా అనుగ్రహం నీకు ఉంది కాబట్టే ఈ సందేశం నీ దాకా వచ్చింది. నువ్వు అనుకుంటున్నావు కదా దేవుడి అనుగ్రహం నా పైన లేదు అని, అది పొరపాటు బిడ్డ. మా అనుగ్రహం మీకెప్పుడూ ఉంది కాబట్టే నీకు ఏది చేర్చాలో అది నీ దాకా చేరుతుంది అంటే మా అనుగ్రహం మీకుందని అర్థం చేసుకోమ్మా. అదేవిధంగా నేను చెప్పిన విధంగా కూడా చెయ్యు. నా మీద నీకు నమ్మకం ఉంటే నేను చెప్పేది ప్రతి మాట కూడా చాలా శ్రద్ధగా వింటూ ప్రతీది కూడా అర్థం చేసుకొని ఇందులో ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా సరిదిద్దుకోవాలో నువ్వు ఆలోచించి ఒకసారి చూడు. నీకే కొత్తగా నీ జీవితం ఏంటో అర్థమవుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి. ఇప్పుడు మనం ఒక చిన్ని కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియో ఎక్కడ కూడా లేట్ చేయకుండా ఈ కథ అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఈ వీడియో చాలా చిన్నదండి, పెద్ద లాంగ్ అయితే ఉంటుందని అస్సలు అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఒక ఊరిలో చిన్ని కుటుంబం అండి. భార్యాభర్తలు, వాళ్ళకి ఒకగాని ఒక కొడుకు. వాళ్ళకి ఈ మధ్యనే వివాహం అనేది జరిగిందన్నమాట. వాళ్ళు కోరుకున్నట్టుగానే మంచి ఘనంగా పెళ్లి చేసి ఇంటికి తన కోడల్ని అయితే తీసుకొచ్చారు. వాళ్ళ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా సాగుతూ ఉంది. అత్తగారు తన కోడల్ని ఒక కూతురులా చూసుకుంటుంది. ఇంకా ఇంటికి వచ్చిన కోడలు ఆమెను ఒక అమ్మలా చూసుకుంటుంది. వాళ్ళ జీవితం ఎంతో చక్కగా ఉంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఆనందంగా నలుగురు కూడా చాలా సంతోషంగా వెళ్ళేవాళ్ళు. అనుకోకుండా ఒక రోజున వాళ్ళకి చిన్ని చిన్ని మనస్పర్ధాలని కూడా వస్తూ ఉన్నాయి. ఆ మనస్పర్ధాలు ఎందుకు వచ్చాయి అంటే, ఇంటికి వచ్చిన కోడలు కట్నం డబ్బులు తక్కువగా తీసుకొచ్చిందని చెప్పి అత్తగారు ఒక రోజున కోడలపై కోపంగా మాట్లాడుతూ కొంచెం చిరాకు పడుతూ ఉంది. అది తన తన భర్తకి అస్సలు అర్థం కాలేదు. అదేంటంటే ఇది మొన్నటిదాకా బాగానే ఉంది, కానీ ఈ మధ్యన ఏంటి చిన్న చిన్న గొడవలు దేనికి వస్తున్నాయి, అంత బాగానే ఉంది అనుకునే సమయంలో మళ్ళీ ఏంటి సమస్యలు అని అనుకుంటూ ఉన్నారు. కానీ తన కోడలు తన మంచితనంతో తన అత్తగారిని ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగానే ఉంచుతూ వచ్చింది. అత్తగారికి ఏ చిన్ని కష్టం వచ్చినా, అంటే ఆరోగ్యం బాగోకపోయినా, పనిలోని ఏదైనా తనకి ఇబ్బంది కలిగినా తన కోడలు అత్తగారిని కూర్చోబెట్టి, అత్తగారు నేను చేస్తాను, మీరు కూర్చోండి, మీరు ఏం పని కూడా చేయొద్దు, నేను చేస్తాను అత్తగారు అని చెప్పి ఒక తల్లిలాగా ఆమెను ఆదరిస్తూ తనని కూర్చోబెట్టి టైంకి ట్యాబ్లెట్లు ఇస్తూ, ఆరోగ్యంగా జ్యూసులని, ఫుడ్ అని అన్ని టైం టు టైం అన్నీ ఇస్తూ తన పనంతా కూడా తానే చేసుకుంటూ ఉండేది. ఇప్పుడు ఒక రోజున తన అత్తగారు ఈ విధంగా అనుకుంటుంది, నా కోడల్ని నేను బాగానే చూసుకుంటున్నాను, నా కోడలు కూడా నన్ను బాగానే చూసుకుంటుంది. ఎవరు ఏదో చెప్పారని చెప్పి నేను నా కోడల్ని నిందించడం, తప్పు పట్టడం అది చాలా తప్పు కదా. అందుకనేమో నేను చేసిన ఆ తప్పుకి ఆ దేవుడు నాకు ఈ రోజున నేను మంచం మీద పడుకునేలాగా ఈ పరిస్థితి నాకు తీసుకొచ్చాడు. నేను ఎంతో మంచిగా ఉండేదాన్ని, ఎంత తప్పు అనేది చేయకుండా ఎంత మంచిగా ఆలోచించే నేను ఎందుకు ఇలా అయిపోయాను? ప్రతి ఒక్కరి దగ్గర కూడా నేను మంచిగా ఉంటూనే నా కోడల దగ్గర మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నాను? ఎవరో ఏదో చెప్పిన మాటలు విని వాళ్ళు చెప్పినట్టుగానే నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను? నా బుద్ధి ఏమైపోయింది? ఒక అమ్మాయి తన పుట్టింటిని, తన పుట్టిన ఊరిని, అన్ని తన కన్న వాళ్ళని వదిలి నా దగ్గరికి వచ్చింది అంటే తనని ఒక నా బిడ్డలాగా చూసుకోవాల్సిన బాధ్యత నాది ఉంది కదా. తన కూడా ఒక ఒక ఆడపిల్ల కదా, ఒక ఆమెకు బిడ్డ కదా. తన కన్న తల్లిదండ్రులను కూడా వదిలి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి? నా బిడ్డలా చూసుకోవాల్సింది నేను ఎందుకు అమ్మాయిని ఇంత అలా బాధ పెడుతున్నాను? ఎవరు ఎన్ని విధాలుగా అనుకున్నా, నాకు ఏదైనా కష్టం వచ్చినా ఏదైనా వచ్చినా నా కోడలు నన్ను కూతురులాగా చూసుకుంటుంది. కేవలం డబ్బులు, ఆస్తి గురించి కట్నం తక్కువ తెచ్చిందని చెప్పి ఎవరు ఏదో అన్నారని నేను ఎందుకు తనని అంతలా బాధ పెడుతున్నాను? అసలు వాళ్ళు వీళ్ళు అన్నారని కాదు, అసలు తప్పంతా నాదే. ఇలా ఎప్పుడూ కూడా నేను చెయ్యకూడదు. నా కోడల్ని నేను కూతురులాగా చూసుకుంటూ ఉండాలి. తనకి కష్టం వచ్చినా సరే నేను ఒక తల్లిలా ఆదరిస్తూ తనకి తోడుగా ఉండాలి. నా కొడుకు తనని ఏమైనా అన్నా సరే నా కొడుకుని దండించాలి కానీ నా కోడలి ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. తనకు తనని ఎంతగానో నన్ను ఆదరిస్తున్న నా కోడల్ని నేను ఇంతలాగా బాధ పెట్టడం ఏమాత్రం కూడా సరికాదు. బాబా నన్ను క్షమించండి, నేను ఇటువంటి పొరపాటు ఇంకెప్పుడు చేయను. నాకున్న అనా అనారోగ్యం ఏదైతుందో దాన్ని తొలగించండి బాబా. నేను చేసిన తప్పుని నేను తెలుసుకున్నాను, నా తప్పుని నేను సరిదిద్దుకుంటున్నాను. ఇటువంటి తప్పు నేను ఎప్పుడూ కూడా చెయ్యను బాబా, నన్ను క్షమించండి అని అదే ఆ రోజున బాబా గారికి ఆమె వేడుకున్న వెంటనే మరుసటి రోజునే ఆమెకున్న అనారోగ్యం ఏదైతుందో అది వెంటనే తొలగిపోయిందండి. ఎందుకంటే ఆమె చేసిన తప్పు ఏంటో ఆమె తెలుసుకుని దాన్ని సరిదిద్దుకుందన్నమాట. అప్పటి నుంచి కూడా తన కోడల్ని కూతురులాగా చూసుకుంటూ ప్రేమగా చూస్తూ ఉంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన సాయి మనకి అందించిన ఒక అద్భుతమైన సందేశం అండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనం మనం కరెక్ట్గానే చేసాము అనుకుంటామండి. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలియదండి. మనం తెలియకుండానే ఏదో ఒక పొరపాటు చేస్తూ ఉంటాం అన్నమాట. ఒక్కొక్కసారి మన కళ్ళు మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. మన కళ్ళు ఎదుట జరిగింది కూడా ఏది కూడా కరెక్ట్ కాదండి. మన మనసుతో ఆలోచించాలి. ఎదుటి వాళ్ళు చెప్పిన వెంటనే కూడా ఏది కూడా అంతలా మనం నమ్మే ఇంకొకరిని నిందించడం ఎటువంటి మంచితనం కూడా కాదు. ఎవరినైనా సరే ఏమైనా అనేటప్పుడు నిజ నిజాలు ఏమిటో తెలుసుకొని అనడం కూడా మంచిది. కానీ అంతకన్నా ముఖ్యమైనది ఏంటంటే అనడం మానేస్తే ఇంకా మంచిది. ఎవరి పాపం వాళ్ళదే అని చెప్పి అనడం మానేసి ఆ పైన ఆ దేవుడికి వదిలేస్తే అంతకన్నా ఇంకొకటి మంచి పని అనేది ఏమీ లేదండి. మనలో చాలామంది పాపం ఎవరో తప్పు చేశారంటే మనకు తెలియకుండానే వాళ్ళని అయ్యో తప్పు చేశారా, వాళ్ళు అలాంటోళ్ళు ఇలాంటోళ్ళు అని అని మనం అంటూ ఉంటాము. కానీ వాళ్ళు ఎవరో చెప్పిన మాట మనం అని ఇంకొకరిని తిడుతూ ఉంటాం. ఒకవేళ అక్కడ వాళ్ళు తప్పు చేయలేదేమో, తప్పు చేయకుండా మనం వాళ్ళని తిడుతున్నాము అంటే ఆ పాపం మనకేనండి. మనం తెలియకుండానే మనం ఇంకొకరిని నిందించినట్టు అవుతుంది. దానికి ఆ తప్పుకి మనం శిక్ష అనేది ఖచ్చితంగా అనుభవిస్తామని మన సాయి మనకి సందేశం ఇస్తున్నారు. ఒకవేళ వాళ్ళు నిజంగా తప్పు చేసినా సరే వాళ్ళు తప్పు చేశారు అని మీరు ఏమాత్రం కూడా వాళ్ళని నిందించద్దు. ఎవరి పాపం వాళ్ళదే అని చెప్పి పైన ఆ దేవుడికి వదిలేసేయండి. ఎవరైనా కావచ్చు, మీ బంధువులైనా, మీరు ఎంతో కావాల్సిన వాళ్ళని అనుకున్నా, మీ స్నేహితులైనా, దూర బంధువులైనా, మీ చుట్టుపక్కల వాళ్ళైనా, ఎవరైనా సరే తప్పు చేశారు అని మీకు తెలిసినా, మిమ్మల్ని బాధ పెడుతున్నారని, మిమ్మల్ని ద్వేషిస్తున్నారని, మిమ్మల్ని అవమానిస్తున్నారని తెలిసినా సరే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళని నిందించద్దు, తప్పుగా మాట్లాడద్దు. దేవుడికి వదిలేసేయండి, ఆ దేవుడు చూసుకుంటారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.